Twenty eight అంతా మా ఈవిడ మా వెరీ గుడ్ కొద్ది పెట్టు. Thank you అమ్మా, thank you thank you for your పిల్లలు పనిచేస్తుంది రేపు. మరి అయితే ఈ మంచిగా నాలుగు రూమ్లు అయితే ఇప్పుడు పెన్షన్ అన్ని సెటిల్ అయిపోయినాయి. అది గుడ్ మార్నింగ్ కాబట్టి అది ఈ పక్కకు పెట్టేస్తే స్టీల్. నాకు ఈ రెండు రూమ్లో కూడా ఎస్టిమేషన్ ఇయ్యి బాబు. ఈ పాత బిల్డింగ్ ఇప్పుడు దీని మీద రెండు రూమ్లకు ఏదైతున్నదో ఇక hardly we make it maximum twenty fifteen ట్వంటీలో అయిపోతాయి. మనకి కింద ఉన్నది ఇక ఫౌండేషన్, ఇక పైన స్లాబ్ వేసి రూమ్లకి ఇంటీరియర్ చేయడం ఉంటది కదా. రాదు పోదు అంటే ఇప్పుడు విజయపూర్ నచ్చలేదు కదా, ఇప్పుడు ఇమీడియట్ గా టెన్ ల్యాక్స్ ఇటు మాడిఫై చేసుకుని నువ్వు స్లాబ్ వేయించేసి, నేను కలెక్టర్ ఎట్లా పెడతా, అది మాడిఫికేషన్ తీసుకొని అది నాకు ఇవాళ నాకు శాంక్షన్ పొజిషన్ ఇస్తే నేను కలెక్టర్తో మాట్లాడా మాడిఫికేషన్ ఇప్పించేస్తా. టెన్ ల్యాక్స్ స్లాబ్ అయిపోద్ది, టెన్ ల్యాక్స్ స్లాబ్ అయిపోద్ది. అవును, ఇంకా నేను టెండర్ అయితే ఇమీడియట్ గా you can proceed with the work. Tender అయి ఉన్నది కాబట్టి you can proceed with the work అని అట్లా అంటున్నా. స్లాబ్ అయితే అయిపోతే ఇంకో టెన్ తీసుకున్న తర్వాత ఇంటీరియర్ చేసుకుందాం. రైట్, నాకు ఇది ఈ ప్లాన్ ఈ బాబు, ఇది ఎస్టిమేషన్ ఈ రెండు రూమ్లకు. ఆ స్టీల్ స్టీల్ మెట్లకు అది కూడా ఇది పక్క పొంది. Thank you. ఇప్పుడు నిరుపేద వర్గాలకు విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఒక భావంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయటం వాస్తవంగా ఒక విధంగా విద్య ప్రాథమిక హక్కులో భాగం, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్. అప్పుడు యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉండగా it was between two thousand four to fourteen మధ్యకాలంలో ఏదైతుందో అప్పుడు సోనియా గాంధీ గారు చైర్పర్సన్ గా, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఈ విద్యా హక్కు చట్టాన్ని ఏదైతుందో ప్రత్యేకంగా చట్టాన్ని రూపొందించడం జరిగింది. వాస్తవంగా ఈ గాంధీనగర్ ప్రాంతం నిరుపేద వర్గాలు నివాసితమై ఉంటారు. నాకు ఈ ప్రాంతంతో మొదటి నుండి కూడా ప్రత్యేకమైనటువంటి అనుబంధం కలిగింది.
ఈ గాంధీనగర్ స్కూల్ స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పి గతంలో ఇక్కడ అకామిడేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు కొంతమేరకు నైన్టీ నైన్లో అప్పుడు ఒక రెండు రూమ్ మంజూరు పొంది నిర్మాణం చేస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఉందో ఇది హై స్కూల్ పిల్లలు ఆ ఐదు తరగతులు అంటే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ స్ట్రెంత్ ఉంటుంది ఉండాలి, టూ హండ్రెడ్ స్ట్రెంత్ ఉండాలి ఐదు తరగతులు. మనకు సిక్స్త్ వెళ్ళి ఉంటుంది బాబు, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. అంటే అకామిడేషన్ మనకు సరిపోక ప్రాబ్లంతో ఏదైతుందో విద్యార్థుల చేరిక కూడా కొంత తగ్గిపోతుంది, సమస్య అయిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ అకామిడేషన్ సమకూర్చాలనే ఒక భావంతో స్థానికంగా ఇక్కడ కౌన్సిలర్ కానీ, ముఖ్యంగా ఈ గాంధీనగర్ ఉండే యువత దళితులు ఎక్కువ ఉంటారు, బలహీన వర్గాలు ఎక్కువ ఉంటారు. ఇక్కడ నలభై లక్షల రూపాయలతో ఏదైతుందో మనము నాలుగు రూముల ప్రతిపాదన వాస్తవంగా ఏదైతుందో ఒరిజినల్ గా ముందు రెండు ఇరవై లక్షలు మంజూరు పొంది నిర్మాణం చేపట్టి తర్వాత ఇంకొక ఇరవై లక్షలు మంజూరు పొంది ఇప్పుడు నలభై లక్షలతో నిర్మాణం చేపడుతున్నాం బాబు. ఇది నిర్మాణము మనకి టూ మంత్స్ లో పూర్తి అయిపోతుంది. అంటే మనకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ బిగినింగ్ వరకల్లా సమస్య టౌన్స్ లో సమస్య ఉంటుంది. కానీ ఇక్కడ JAGTIAL ఏ సమస్య లేకుంటే ఏదైతుందో మన నిర్వహణ కొనసాగిస్తుంది. నా మొదటి నుండి కూడా విద్య పట్ల ఉండే ప్రత్యేకమైనటువంటి ఒక ఆసక్తితోని ప్రభుత్వ పాఠశాల బలోపేతం కొరకు ఇక్కడ అంటే కొత్త పాఠశాలలు కూడా దాదాపు ఒక పది పదిహేను కొత్త పాఠశాల మంజూరు పొందాయి. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో పది పదిహేను ప్రభుత్వ పాఠశాల మంజూరు పొందింది. ఆ ఇప్పుడు అన్ని కూడా దాదాపు ఇంగ్లీష్ మీడియంలో నిర్వహణ కొనసాగుతుంది. ఇప్పుడు ఏమైపోయింది తల్లిదండ్రులకి ఏంటంటే ఈ ప్రైవేట్ పాఠశాలల వైపు మొగ్గు చూపడే కారణం ఏంటంటే ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన. ఇలా భవిష్యత్తు అనేది ఆంగ్ల మాధ్యమం వైపు ఆ, మొగ్గు చూపుతున్నారు కాబట్టి ఏదైతున్నదో ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఆంగ్ల మాధ్యమంలో బోధన సదుపాయం కల్పింప చేయగలిగినట్టయితే మనం ప్రభుత్వ పాఠశాల పరుగులు చేసుకునే అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టి పెట్టుకున్నప్పుడు ప్రభుత్వ పాఠశాల అన్నింటిలో కూడా ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశింపచేసి ఆంగ్ల మాధ్యమంలో బోధన కొనసాగిస్తామని చెప్పండి. ఇవాళ మన ఇక్కడ సంబంధించి ఇక్కడ ముదిరాజు లొకాలిటీ ఉంటుంది గాంధీనగర్ కు అనుబంధంగా, అక్కడ స్థలాన్ని సేకరించి ఏదైతుందో ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ కూడా మంజూరు పొంది నిర్వహణ కొనసాగిస్తామని చెప్పంటున్నారు. ఇక్కడే కానీ ఇలా భవిష్యత్తులో కూడా విద్యకు సంబంధించి ఏ విధమైనటువంటి ఒక సమస్య ఉన్నా కానీ ఇవాళ ప్రభుత్వ పరంగా ఏదైతే అవన్నీ పరిష్కారం చూపెట్టడానికి బాధ్యపడుతుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఏదైతుందో ఇవాళ ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలు అని చెప్పని ఏదైతున్నదో ఆ నిధులు ప్రత్యేకంగా మంజూరు పొంది అకామిడేషన్ కానీ మరమ్మతులు కానీ ఎక్కడ అవసరం ఉంటే కూడా మనం అవన్నీ కూడా చేపట్టామని చెప్పండి.
వాళ్ళు ఇక్కడ ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిరుపేద వర్గాలకు విద్యా సౌకర్యాలు మెరుగుపడతామని చెప్పని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఒక Young India Integrated Residential Schools అని మంజూరు చేస్తుంది. Young India Integrated Residential School ప్రతి నియోజకవర్గానికి ఒకటి. మన JAGTIAL కూడా ఏదైతే ఉందో ఒకటి Young India Integrated Residential School మంజూరు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సభ్యులు కూడా ఏదైతుందో ఒకటి కేంద్రీయ విద్యాలయం కూడా ఇక్కడ మంజూరు చేసింది. ఈ రెండు కూడా ఇక్కడ మన చలిగల ప్రాంతంలో మన ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉంది, అందులో లొకేట్ చేయాలని చెప్పని మరి ప్రతిపాదన చేయడం జరిగింది. ఈ Young India Integrated Residential School కానీ కేంద్రీయ విద్యాలయం కానీ త్వరలో నిర్మాణం చేపట్టుకొని దాంతో మన విద్యా సౌకర్యం మరింత మెరుగైంది. విద్యాపరంగా బికమ్ ఎడ్యుకేషన్ హబ్ అని చెప్పి అంటున్నాం. JAGTIAL కేవలం JAGTIAL నియోజకవర్గం పరిమితం కాదు, ఆదిలాబాద్ జిల్లాలో కూడా వచ్చి ఇక్కడ చదువుకుంటారు. ఆదిలాబాద్ జిల్లాలో కూడా వచ్చి ఇక్కడ వైద్య సదుపాయం పొందుతారని చెప్పి అంటుండే. మన పొరుగు జిల్లా అయినప్పటికీ కూడా అంతా దీనికి ఒక గుర్తింపు ఉన్నది. ఏదైనా గాంధీనగర్ మరి వాస్తవంగా అంత నిరుపేద వర్గాలు ఉండే ఒక ప్రాంతం కాబట్టి ఇక్కడ దళితులు ఎక్కువ ఉంటారు, బలహీన వర్గాలు ఉంటారు, ముస్లిమ్స్ అల్పసంఖ్యాక వర్గాలు ఉంటారు. కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఒక శ్రద్ధతోని ఈ విద్యాపరమైన సదుపాయాలు కల్పింప చేయాలని చెప్పని ఈ గాంధీనగర్ హై స్కూల్ కు మరి నలభై లక్షల రూపాయలు మంజూరు పొంది నిర్మాణం పూర్తి చేసుకోబోతున్నాము. అట్లాగే అదనంగా ఇప్పుడు ఉన్నటువంటి ఒక రెండు తరగతులకు పైన ఇంకొక ఇరవై లక్షల రూపాయలతో ఏదైతుందో అది కూడా మంజూరు చేయడానికి ప్రతిపాదిస్తున్నా. ఇవాళ గౌరవ మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు, మనకు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, వారి దృష్టి కూడా తీసుకెళ్లి ఆ మంజూరు పొందడం ద్వారా టాయిలెట్ సౌకర్యం కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇంకా భవిష్యత్తులో ఏది ఉన్నా కానీ ఈ ప్రాంతం అంతా ప్రతి కుటుంబంతో సంబంధం, ప్రతి కుటుంబంతో సంబంధం ఉన్నారు. ఇక్కడ అశోక్ రావు గారు అని చెప్పని హెడ్ మాస్టర్ ఉండే గతంలో కూడా వారు స్పెషల్ క్లాసెస్ తీసుకుంటారు. ఇక్కడ వచ్చే టీచింగ్ స్టాఫ్ ఎవరు వచ్చినా ప్రత్యేకమైన శ్రద్ధతోని విద్యా బోధన సదుపాయం కల్పింపజేస్తారని చెప్పండి. అన్ని క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏదైనా కానీ చెప్పండి. ఇంకా భవిష్యత్తులో ఏది ఉన్నా కానీ ఏదైతుందో నేను హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా నేను మనవి చేస్తున్నా, ఏ యొక్క సమస్య ఉన్నా మీరు నా దృష్టికి తీసుకొస్తే సరే, అదర్వైజ్ కూడా నేను గమనిస్తుంటా. ఈ సమస్యలకు అన్నింటికీ పరిష్కారం చూపెట్టదు. విద్య అనేది అన్నింటికి మూలం చెప్పండి. ఇవాళ మనకు ఉపాధి కల్పనకు తోడ్పడేది విద్య. భవిష్యత్తు లోపల ఏదైతుందో జీవితం స్థిరపడటానికి ఏ విధంగా ఉపాధి ప్రధానమో ఆ ఉపాధి కల్పనకు తోడ్పడేది విద్య అని చెప్పండి. మన భవిష్యత్తు ఏదైతే ఉన్నదో ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక జీవనం కొనసాగించడానికి చేయడానికి విద్య ప్రధానం. మనం తప్పకుండా ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి నిరుపేద వర్గాలు నివాసితులు ఉండేటువంటి దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలే కానీ, ముఖ్యంగా ఆడపిల్లలు నిజంగా కూడా వాళ్ళు ఇంత శ్రద్ధతో విద్య పట్ల దృష్టి కేంద్రీకరిస్తున్నారని చెప్పంటే భవిష్యత్తు రాబోయే తరం అంతా ఆడపిల్లలు కనిపిస్తున్నారు. ఆడపిల్లలు వాళ్ళు నిజంగా కూడా విద్య పట్ల ప్రత్యేకమైన ఇష్టం చూస్తారు.